ఓబులవారిపల్లె నవంబర్ పద్నాలుగవ తేదీన మండల పరిధిలోని చెన్నరాజుపోడు గ్రామానికి చెందిన సుంకేసుల రఫీకి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర మైనార్టీ కార్యదర్శిగా కోడూరు నియోజకవర్గ ఓబులవారిపల్లె మండలం చెన్నరాజుపోడు గ్రామానికి చెందిన సుంకెల రఫీని నియమిస్తున్నట్లు తాడేపల్లి కేంద్ర కార్యాలయ ఉత్తర్వులు జారీ చేసింది. తనకిచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని, మైనార్టీ సంక్షేమానికి కృషి చేస్తానని సుంకేసుల రఫీ తెలిపారు. తనను రాష్ట్ర మైనార్టీ కార్యదర్శిగా నియమించినందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి, అన్నమయ్య జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి, కోడూరు మాజీ శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులుకి, రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు వి ఖాదర్ బాషాకి కృతజ్ఞతలు తెలిపారు.